అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈరోజు ఒక 2 రోజుల కిందట గాంధీ బొమ్మ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గారి దిష్టిబొమ్మ దహనం చేశారని చెప్పి ఈరోజు కొంతమంది ఆ పార్టీకి సంబంధించిన నాయకులు పోయి ఏదో పోలీస్ స్టేషన్లో కేసు ఇవ్వడానికి ఏదో ప్రయత్నం చేసినట్టుగా చూసాం. సో ఇందులో దాదాపు జనసేన నాయకులు అందరూ కలిసి ఏదో జై జగన్ అన్నారని, దాన్ని ఏదో పెద్దగా అందరి మనసుల్లో జగన్ ఉన్నాడని, నిజమే, అందరి మనసుల్లో ప్రతి ఒక్కరి జగన్, ఆంధ్రప్రదేశ్ అందరి జనాల మనసుల్లో జగన్ ఉన్నాడు. ఏమీ చేయలేదని, ఏ అభివృద్ధి చేయలేదని, ఎవరికి ఎటువంటి మంచి చేయలేదని, రాష్ట్రాన్ని నాశనం చేశాడని ప్రతి ఒక్కరి మనసుల్లో ఉంది. దీన్ని మేము చాలా బాగా గుర్తుపెట్టుకొని ఏ సందర్భంలో అయినా సరే అదే విధంగా అయ్యా జగన నువ్వు దూరంగా ఉండు, జై జగన్ అని చెప్పి మేము పక్కన పెడుతుంటాం. మీరు పోయిన వాళ్ళల్లో సగం మంది జనసేన పార్టీ, సగం మంది తెలుగుదేశం పార్టీలో ఉండి అంటకాగి ఏమీ చేయలేక బయటికి పోయి మీరు ఇప్పుడు ఇంకో పార్టీలో ఏదో యువత అని పెట్టుకొని ఏదో చేస్తున్నారు. ఫైన్, బాగానే ఉంది, చేయండి, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేయండి, ఇబ్బంది లేదు. కానీ దీంట్లో బోరుగడ్డ అనిల్ గారి ఒక ఉదంతాన్ని చూసి ఈరోజు వీడియో చేయాల్సి వస్తుంది. అయ్యా బోరుగడ్డ అనిలు, తమరు అధికారం వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది కదా అని తమరు ఇంకేదో పార్టీ అధినేతని చెప్పుకుంటూ ఢిల్లీలో నాకు ఆ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఈ కాంటాక్ట్స్ ఉన్నాయని నోట్లో పెంట వేసుకొని, అంటే నోట్లో పెంట వేసుకొని ఇష్టారీతిన అమ్మ లేదు, ఆలి లేదు, అక్క లేదు, చెల్లి లేదు, ఆడ మనిషిని చిన్న పిల్లల్ని కూడా నీ నోటి దూల వల్ల ఇష్టారీతిన తిట్టావు. నువ్వు తిట్టావు, అది నీకు తెలుసు, ప్రపంచం మొత్తానే తెలుసు. ఈరోజు సాంప్రదాయని సుద్దపూసనిలాగా జైల్లో నేను పోయి వచ్చాను, నాకు ఇంటర్మ్ బెయిల్ ఇచ్చారు, నాకు బొచ్చు ఇచ్చారు, బోసా ఇచ్చారు, నా కన్న తల్లి, నా మాత మాత మాత, నా మాత, నా మాత, నా కన్న తల్లి, ఇన్ని పాప నీ ఒక్కదానికే మహాతల్లే, నీ ఒక్కదానికే కన్న తల్లే. మహిళా దినోత్సవం రోజు మేము లేడీస్ని మేము కించపరచం, మేము ఎప్పుడు కూడా కించపరచం. కాకపోతే నీ ఒక్కడికే కన్నతల్లి ఉంటుందా, నీ ఒక్కడికే భార్య ఉంటుందా, నీ ఒక్కడికే కూతుర్లు ఉంటారా, ఇంకెవరికి లేరా? అంటే ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఇంకో న్యాయమా? అంటే నీకు మాత్రమే కుటుంబం, దాంట్లో ఆడవాళ్ళు ఉంటారా? ఏమి నీతయ్యా పాపం ఇప్పుడు వచ్చింది ఆ దళిత కార్డు నీకా? ఏమే సుధాకర్ గారు, అప్పుడు డాక్టర్ గారు, ఆయన నట్ట నటి రోడ్లో అవమానపరిచి ఆయనకు ఆయన సూసైడ్ చేసుకునేలాగా ప్రేరేపించి ఆయన చంపేశారే, అప్పుడు కనపడలే దళితుడా? అనంతబాబు ఆయన డ్రైవర్ దళితుడిని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేశాడే, అప్పుడు కనపడలే దళితుడా?
తాడేపల్లి ప్యాలెస్కి పక్కనే ఇల్లు కొట్టేస్తున్నారని చెప్పి లబో దిబ్బో అని కొట్టుకున్న వాలంటీరు కనపడలే దళితురాలుగా. మీరు అవసరమైనప్పుడు జోబులో నుంచి దళిత కార్డు తీస్తారు. మేము దళితులం, మాకు న్యాయం జరగలేదు, దళితులం కాబట్టి మమ్మల్ని చంపాలని చూస్తున్నారు. నిన్ను చంపినా పంది ఊర పంది కుక్కని చంపినా ఒకటే, కానీ నిన్ను చంపాల్సిన అవసరం ఎవరికి లేదు. రెండోది, తీవ్రమైన అలిగేషన్ వేసావు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్కి ఇది దీనికి సంబంధం, నాకు కానీ ఏమన్నా అయితే నా రెస్పాన్సిబిలిటీ అంతా కూటమి ప్రభుత్వానిది, నాకు కన్న తండ్రి లాంటి వాడు జగను, కన్న తండ్రి లాంటి బాబాయినే అడ, నువ్వెంతరా నువ్వెంత, అవన్నీ చెప్పాక కన్న తల్లులు, కన్న తండ్రులు, చెల్లెళ్ళు అంతా ఆయన కుటుంబాన్ని క్లీన్ షేవ్ చేసి పక్కన పెట్టుకుంటాడు. నువ్వెంత, నీ బతుకెంత, ఇవన్నీ వద్దు. దయచేసి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ముందర నోరు జాగ్రత్తగా పెట్టుకో ఉండు. నీకు పోయినసారి నీ నోటి దూరంలో జైలుకు పోయొచ్చు, ఏదో బెయిల్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ చంపుతారు ఇంకోటి ఇంకోటి అంటే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. దయచేసి పవన్ కళ్యాణ్ గారి మీద అవాకు చవాకులు మళ్ళీ కానీ పేలితే మళ్ళీ నువ్వు ప్రపంచంలో ఎక్కడా కూడా తిరగలేని పరిస్థితులు అయితే ఉంటాయి. జైళ్ళు కాదు ఇంకోటి కాదు, న్యాయమూర్తుల మీద గౌరవం ఉంది, ఆ కోర్టుల మీద మాకు గౌరవం ఉంది అని అంటూనే నువ్వు ఇష్టారీతిన మాట్లాడుతున్నావు. ఇది పద్ధతి కాదు. రాజకీయాల్లో 1.25 లక్ష ఉంటాయి, నువ్వు చేసేది రాజకీయం కాదు. ఇంకోటి అదేందో నీకు తెలుసు. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇటువంటి శుద్ధపూస మాటలు చేయవద్దు. పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు మీద కానీ, లోకేష్ బాబు మీద కానీ అనవసరపు ఆరోపణలు చేసే ముందర మనం ఏంది, మన స్థాయి ఏంది, మన వ్యవహారం ఏంది, ఇప్పటికి అయిన డ్యామేజ్ చాలు అని ఆలోచించుకొని చేసుకుంటే మంచిది. జై హింద్, జై జనసేన.